హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాజేంద్ర ప్రసాద్ దేవరపల్లి. చాలా రోజులైంది కనపడి, అంతా బాగానే ఉంటారు, అంతా నేను కూడా బాగానే ఉన్నాను. శ్రీశైలం ప్రాజెక్టు ఇది వర్షం పడింది, వర్షం పడి కొంచెము ఆగింది. ఈ వర్షం పడి ఆగిన తర్వాత ఇక్కడ చాలా బాగుంటుంది. అక్కడ యాక్చువల్గా ఏంటంటే ఎక్కడైనా బాగుంటుంది, కాకపోతే ఇక్కడ అడవి కాబట్టి ఇంకా చాలా బాగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, అసలు విషయం ఏంటంటే కల్కి కల్కి సినిమాని ప్రభాసు, నాగార్జున, నిర్మాతలు అందరూ కలిసి చాలా బాగా తీశారు. కాకపోతే ఏంటంటే కొన్ని చిన్న చిన్న అంటే ఎవరికి అందరికీ వచ్చాయో రాలేదో కూడా తెలియదు డౌట్. నాది యాక్చువల్గా నా డౌట్ ఏంటంటే కల్కి సినిమాని మహాభారతం కాడి నుంచి కూడా తీసుకొచ్చాడు. తీసుకొచ్చి ప్రజెంట్ కాకుండా ఫ్యూచర్లో ఎట్లా ఉంటుంది అనే దానికి చెప్పడానికి ట్రై చేశాడు. ఓకే, అన్నీ బాగానే చెప్పాడు, అంతా అన్నీ కరెక్ట్గానే సెట్ చేశాడు. బట్ ఏంటంటే శంబాలా అనే ఒక నగరాన్ని చూపించాడు. ఆ నగరము ఇప్పుడు కమలాసను ప్రభాసు ఉండేది మన ఫ్యూచర్ కాలంలో ఎట్లా ఉంటుంది ఏంది అనే దాని గురించి అది డిస్కస్ చేసి దాని గురించే చెప్పాడు, దాని గురించే చూపించాడు. కానీ ఈ శంబాలా నగరం అనేది ఎప్పుడుది? మహాభారతం టైందా, లేకపోతే ప్రజెంట్ ఇప్పుడున్న టైందా, లేకపోతే ఈ కమలాసను ప్రభాసు ఉన్న కాలము మన ఫ్యూచర్లోది చెప్పింది ఆ టయాన ఉన్న నగరమా? దట్టు ఏంటంటే మనకి ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేసినప్పుడు కాశీ అనేది ఫస్ట్ పుట్టింది నగరము, లాస్ట్ ఉన్నది కూడా అదే. అప్పుడు అప్పుడు కాశీ ఎట్లా ఉండేది ఉండేది అనేది కూడా చూపించాడు. ఓకే, కానీ కమలాసను ఈ ప్రభాసు వీళ్ళంతా శంబాలాకు వస్తారు. అంటే ఆ టైంలోనే వచ్చారా లేకపోతే కాలంలో ప్రయాణం చేసి వచ్చారా? ఆ శంబాలా నగరం అనేది ఇప్పటికీ అంటే అప్పటి నుంచి ఇప్పటికి కూడా అప్డేట్ అవ్వకుండా అదే డ్రెస్సింగు, అదే కల్చరు, అదే దాంతోటనే ఉందా, లేకపోతే దానికి లింక్ ఎట్లా చేశాడు? ఓకే, ఎనీహావ్ చాలా బాగా తీశాడు. కానీ ఇంకోటి కూడా ఏంటంటే ఇది వంద కోట్లది వెయ్యి కోట్లు ఆడాలన్నా, వెయ్యి కోట్లది పదివేల కోట్లు ఆడాలన్నా సరే ఒక చిన్న కరప్షన్. యాక్చువల్గా ఏంటంటే ఇది కొంచెం అందరికీ నచ్చకపోవచ్చు, కానీ ఇదొక్కటి చేస్తే చాలా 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 అంటే చాలా కలెక్షన్స్ వస్తాయి. ఏవైతే క్రిస్టియన్ దేశాలు ఉన్నాయో వాటిలలో ఏం చేస్తారంటే సుమతి మరియమ్మ, ఈ రెండు పేర్లని ఊరికి నేను మార్చండి. ఇంకంతకంటే కూడా చేసేది మా యాక్చువల్గా ఏంటంటే మరియమ్మ పేరు సుమతికి పెట్టి, సుమతి పేరు మరియమ్మకి పెడితే వంద కోట్లు ఆడాల్సింది పదివేల కోట్లు ఆడుతుంది. అంటే దీని గురించి అందరికీ తెలుసు, బట్ ఏంటంటే అది అబ్జర్వ్ చేశారో చేయలేదో తెలియదు, కానీ పెడితే చాలా బాగా ఆడుతుంది అని చెప్పేసి నా ఒపీనియన్. ఓకే ఫ్రెండ్స్, దీన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.